మంథని నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ నాయకుల ఆగడాలు ఏ విధంగా ఉన్నాయంటే అక్రమ సంపాదనకు సంబంధించి అన్ని రకాల అడ్డదారులు దొక్కుతూ మరి అక్రమ ఇసుకను వాళ్ళే రవాణా చేస్తూ మరి ఇక్కడ పీడిఎస్ రైస్ ను రవాణా చేస్తూ భూదందా విషయంలో గాని మరి ఎవరైనా భూములకు సంబంధించి ఆ భూ యజమానులను ఇబ్బందులు పెట్టడానికి మరి నకిలీ పత్రాలు సృష్టించి ఆ నకిలీ పత్రాలు సృష్టించిన వారి దగ్గర నుంచి మరి కాంగ్రెస్ నాయకులే మేము కొనుగోలు చేశామని చెప్పి కూడా చెప్తూ భూ యజమానులను బెదిరించే ప్రక్రియకు పాల్పడతా ఉన్నారు. మరోవైపు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే పూర్తిగా కాంగ్రెస్ నాయకుల కనుసన్నల్లోనే పనిచేస్తున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. కాంగ్రెస్ నాయకుల ఆగడాలకైతే అద్దుపద్దు లేకుండా పోతా ఉన్నది. మరోవైపు నేను మొన్నటికి మొన్న ఏదైతే మంథని మండలం అడవి నాగపల్లికి సంబంధించిన ఇసుక క్వారీ వద్ద ఒక కాంగ్రెస్ నాయకుడు మరి ఆ ఇసుక క్వారీకి ఏదైతే లారీలను అడ్డుకొని మరి ఇక్కడ డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్న ఏదైతే గ్రామస్తులు వాళ్ళను తరిమి కొట్టిన సంఘటన మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ ఒకసారి మరి ఇక్కడ మొన్నటి రోజున జరిగిన ఇసుక క్వారీ దగ్గర జరిగిన విషయాలను కనుక గమనించినట్టయితే
పెట్టింది మొత్తం
దేనికన్నా ఏ విషయం
అన్ని ఇదే విషయం.
దీనికి ఏంటి ఏంది
ఇవాళ సండే ఉంటుందా?
సండే ఉంటుంది అంటే అది ఫస్ట్ నుండి కంటిన్యూ అవుతాను కదా.
ఉన్నదా? ఎండితో మాట్లాడతారా? మీరు మాట్లాడండి, మా మాట వినరు కానీ మీరు మాట్లాడండి. నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. ఎండితో ఒకసారి సండే ఉంటుందని మాట్లాడి
మీరు రిపోర్ట్ ప్రెస్
కాదు. నేను వసంత్ రెడ్డి అడ్వకేట్ కాదు, పిచ్చలు కాదు, ఏది అట్టి కార్యకర్త ఏది కాదు.
అడ్వకేటా?
నేను అంటే అవునాలని చెబుతున్నాను. తాత
తాత నువ్వు దా తాత అంగేసుకోదా దా నేను చెప్తా.
అట్లా పిచ్చకుంట్లో నేను అట్టి పిచ్చకుండా. నువ్వెవరు? నువ్వెవరు?
నాదే కోరి
ఈయన నీ లెక్కనే పిచ్చకుంటోడు, ఈయన కూడా నీ లెక్కనే పిచ్చకుంటోడు. అట్లేం చెప్పకు. ఎవరైతే ఎందుకు, ఈయన కూడా నీ లెక్కనే పిచ్చకుంటోడు. ఈయన పొడుగేం కాదు. నువ్వెవరు? నువ్వెవరు?
ఆయన పిచ్చకుంటాడు, ఆయన పిచ్చకుంటాడు.
నువ్వు అధికారివా?
అధికారం లేదు. మరి
ఆయనతో అధికారి ఆయనతో మాట్లాడు, ఇంత ఉంటే ఆయనతో మాట్లాడు.
మీరు ఆగు ఆగు.
నువ్వైతే మరి ఏం కాలే, దెబ్బలు తిరిగిపోతావా పోవరి.
నేను మీ ఊరి గురించి మాట్లాడుతున్నాను, నీకేం కావాలి?
నీకేం కావాలి చెప్పు, ఆయనకా నీకేం కావాలి చెప్పు. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. అదే నీకేం కావాలి చెప్పు. పోందా, ఇక పోందా, ఇక పోందా, ఇక పోందా. నిన్న వచ్చినావు, నిన్న పోందా, పోందా, రా, రా.
మా ఊరికి వారికి వచ్చి
మా కోరిక ఇట్లా కూడా నష్టాలు మా చల్తే నువ్వేదన్నా ఉంటే బయట చూసుకో.
దా దా రారా.
ఊరికి వచ్చి ఈడ ఈ ఆదివారం ఆదివారం కాదు చూసుకుంటాం మా ఊరు.
ఆడ కూడా అయిపోయిందా? వాళ్ళు సీరియల్ నడవకుండా నిన్న వచ్చాపింది, ఇవాళ వచ్చేస్తాడు.
ఎవడైతే
పోని పోని గో గో పో పో పో.
పో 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 పో. నీకు తెలుసా? తాత తాత అని పోతాను.
పరిస్థితి. కాంగ్రెస్ నాయకుడు అక్కడ అడవి నాగపేట దగ్గర ఉన్న ఒక క్వారీ దగ్గర నుంచి పోయి ఇసుక లారీలను అడ్డుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ఏదైతే ఆ ఇసుక లారీలలో మరి దానికి టార్పాలిన్లు కట్టి ఆ గ్రామానికి సంబంధించిన కూలీలందరూ కూడా నిన్న రోజున తిరగబడ్డాడు. మాకు సీరియల్ రాకుండా, మాకు పని దొరకకుండా ఇక్కడ ఇసుక క్వారీ యజమానులను బెదిరించుకుంటూ మరి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు నిన్న వచ్చినావు, ఇవాళ వచ్చినావు, అసలు ఎవరు నువ్వు అని చెప్పి వాళ్ళు తిరగబడి అతన్ని అక్కడి నుంచి మరి తరిమిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ మరి అక్రమ దందాలకు పాల్పడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు అనే విషయాన్ని అయితే ఇక్కడ తేటతెల్లమైనది. అనే మరి బండం వసంతరెడ్డి అని చెప్పి కాటారానికి సంబంధించిన నాయకుడు మరి ఆయన కారు వేసుకొని వచ్చిండు, మరి నిన్న వచ్చిండు, మొన్న వచ్చిండు అని చెప్పి వాళ్ళు చెప్తున్న వ్యాఖ్యలను కూడా గమనిస్తా ఉన్నాం. ఈ రకంగా ఇసుక క్వారీల యజమానులను బెదిరించి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం, అందులో భాగంగా ఇవాళ ఆదివారం సోమవారం నువ్వు ఎందుకు నడిపిస్తున్నావు అని చెప్పి వాళ్ళని అక్కడ ఆపి అందిన కాడికి దండుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్న అంశాన్ని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ రకంగా జరుగుతా ఉన్నది కాంగ్రెస్ నాయకుల పరిస్థితి. ఇంక ఇక్కడ ramagiri మండలంలో చూసుకున్నట్టయితే భూదందాలు విచ్చలవిడిగా జరుగుతా ఉన్నాయి. భూ యజమానులను బెదిరించే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, భూ కబ్జాలకు పాల్పడతా ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా కూడా tg tv మీ ముందుకు తీసుకురా.